బైబిల్ గ్రంథంలో ఘనత వహించినటువంటి స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. దేవుని కార్యాలు కన్నులారా చూచి ఆధ్యాత్మికంగా తమ కుటుంబాలను కట్టుకుని విశ్వాసములో స్థిరపడి నేటికి అనేక మందికి మాదిరికరంగా ఉన్నటువంటి వారు పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఉన్నారు. కొందరి పేర్లు వ్రాయబడ్డాయి, కొందరి పేర్లు ఎందుకో వ్రాయబడలేదు. కానీ అలాంటి ఘనత వహించినటువంటి అనేక మంది భక్తులు దేవుని పట్ల చూచినటువంటి కార్యాలను బట్టి వారి కుటుంబాలను ఎలా స్థిరపరుచుకున్నారో, ఎలా భక్తి కలిగినటువంటి కుటుంబంగా వారి కుటుంబాలను కట్టుకున్నారో అనేకమైనటువంటి విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అవన్నీ కూడా మనం ధ్యానం చేయాలి. ఆధ్యాత్మికంగా మన కుటుంబాలను కట్టుకోవటానికి దృష్టాంతములుగా దేవుడు వారి జీవితాల్లో జరిగిన అద్భుతమైనటువంటి సంఘటనలన్నిటినీ కూడా దేవుడు గ్రంథస్థం చేయించారు. వాటిని మనం నేర్చుకోవాలి, వాటి ప్రకారంగా జీవించేటువంటి ప్రయత్నము మనము చేయాలి. హల్లెలూయా. అలాగున ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో సిరియా దేశానికే సైన్యాధిపతి తెలుసా? సైన్యాధిపతి అంటే తెలుసమ్మా? ఒక దేశానికి ఉన్నటువంటి మిలిటరీ వ్యవస్థను అంతటినీ కూడా సైన్యం అంటారు. దాని అంతటికీ హెడ్ అనమాట ఒక ఆయన. సైన్యాధిపతి అంటే ఆ మిలిటరీ ఆర్మీ వ్యవస్థ అంతటికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు Nayaman అనేటువంటి ఒక వ్యక్తి. అతడు యుద్ధమందు పరాక్రమశాలి అయి ఉన్నాడంట. ఎంత మంచి మాట రాయబడిందో చూడండి. సిరియా దేశానికి సైన్యాధిపతి అయినటువంటి Nayaman అనేటువంటి ఒక వ్యక్తి పరాక్రమశాలి అయి ఉన్నాడు. అంటే యుద్ధంలో దిగాడంటే ఎంత శక్తివంతమైన వాడినైనా సరే జ్ఞానము చేత బలము చేత ఓడించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి Nayaman. అయితే ప్రతి వారి జీవితంలోనూ ఏదో ఒక లోటు లేకపోతే దేవుణ్ణి కాస్త మర్చిపోతారు. కాబట్టి ఈ వ్యక్తి జీవితంలో కూడా ఒక లోటు అనేది ఏర్పడింది. ఏంటా లోటు అనంటే ఇతని కంట కుష్టు వ్యాధి ఉందంట. ఏ వ్యాధి ఉంది? కుష్టు వ్యాధి. అది ఒకవేళ ముఖంలో కనపడకపోవచ్చు, కానీ శరీరములోనూ ఇంకా ఆయా రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి స్థలాలలో ఆ కుష్టు బయటపడతా ఉంది. అయితే అందరి దగ్గర కూడా చక్కగా పై వస్త్రాన్ని ధరించి ఎవ్వరికీ కనబడుకోకుండా జాగ్రత్తగా ఈ కుష్టును కనబడుకోకుండా మెయింటైన్ చేసుకుని రావచ్చేమో, కానీ ఎవరి బలహీనతలైనా ఎవరికి ఏ విధమైనటువంటి శరీర బలహీనతలన్నీ ఇంట్లో తెలిసిపోతాయి. అవునా కాదా? బయట ఎంతైనా కవర్ చేసుకురావచ్చు, అర్థమవుతుందా? కానీ ఇంట్లో దాయలేం. కాబట్టి ఈ నయమానికి ఉన్నటువంటి ఈ కుష్టు కూడా ఇంట్లో ఉన్నటువంటి తన భార్యకి కూడా తెలుసు, తన భార్యకి కూడా తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో చాలా రకాలైనటువంటి తెగుళ్ళు ఉన్నాయి, చాలా రకాలైనటువంటి వ్యాధులు ఉన్నాయి. ఈ తెగుళ్ళు, ఈ వ్యాధులు చాలా రకాలుగా ఉన్నాయి. అవి కొన్ని కొన్నిసార్లు రహస్య భాగాలలో కూడా ఒక రకమైనటువంటి తెగుళ్ళు వచ్చినటువంటి సందర్భాలు కూడా పరిశుద్ధ గ్రంథములో ఉన్నాయి. అందుకనే ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో ఉంటుంది, ఇందులో నుంచి ఎవడైనా ఒక పొల్లు కానీ అచ్చు కానీ తీసేసినా లేదా కలిపినా ఈ గ్రంథంలో ఉన్నటువంటి తెగుళ్ళన్నీ వస్తాయి ఆ వ్యక్తికి అని చెప్పారు. అర్థమవుతుందా? కాబట్టి ఇందులోంచి ఏమీ తీయకూడదు, ఇందులోకి ఏమీ కలపకూడదు. అన్ని రకాలైనటువంటి తెగుళ్ళు ఉన్నాయి. అర్థమవుతుందా? ఆ తెగుళ్ళు, కొన్ని తెగుళ్ళు దేవుని దగ్గర నుంచి కూడా మనుషుల మీదకి వచ్చినటువంటివి కూడా ఉన్నాయి. అర్థమవుతుందా? కొన్నిసార్లు కొన్ని తెగుళ్లను దేవుడు సమూహంగా అని ఒక జనాంగం మీదకి పంపినటువంటి సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా ఒక్కో వ్యక్తి మీదకి కూడా ప్రత్యేకంగా వారు చేసినటువంటి ఏదో ఒక దుష్కార్యాన్ని బట్టి కూడా వారి మీదకి తెగులు పంపినటువంటి సందర్భం కూడా ఉంది. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు కానీ లేకపోతే ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలు కానీ దేవుని మాట వినలేని సందర్భంలో దేవుడు రప్పించినటువంటి తెగుళ్ళు అవి మనకు తెలుసు. వ్యక్తిగతంగా ఒక వ్యక్తి చేసినటువంటి దుష్కార్యాన్ని బట్టి కూడా ఆ వ్యక్తి మీదకి ప్రత్యేకంగా వచ్చినటువంటి తెగుళ్ళు కూడా ఉన్నాయి. మోషే అక్క అయినటువంటి మిరియాము దైవజనుడిని ఎదిరించటం వల్ల, దైవజనుని మాట ధిక్కరించటం వల్ల, దైవజనునికి తిరుగుబాటు చేయటం వల్ల ఆమెకు కూడా కుష్టి వ్యాధి వచ్చినటువంటి సందర్భం బైబిల్ గ్రంథంలో ఉంది. ఇకపోతే దైవజనుడు వద్దన్న దాన్ని ఎల్లి తెచ్చుకున్నటువంటి గెహాజీకి కూడా కుష్టి వచ్చినటువంటి సందర్భం ఉంది. దైవజనుడు చేసేటువంటి పరిచర్యను నువ్వు పక్కుండు అని చెప్పి ఓ సేవకుండి, దైవజనుడిని, ప్రధాన యాజకుడిని పక్కకు నెట్టేసి ఏమాత్రము దేవుని అతి పరిశుద్ధతా స్థలంలోనికి వెళ్ళటానికి అధికారం లేకపోయినా సరే ఆ హక్కును తీసుకుని ప్రధాన యాజకుడిని పక్కకు నెట్టేసి వెళ్ళకూడని అతి పరిశుద్ధతా స్థలంలోనికి వెళ్ళి కుష్టు తెచ్చుకున్నటువంటి ఉజ్జియ కూడా ఉన్నాడు. అర్థమవుతుందా? కాబట్టి తెగుళ్ళు అనేవి కొన్నిసార్లు సమూహంగా దేవుడు రప్పించిన సందర్భాలు ఉన్నాయి సమూహం మీదకి. ఇంకా ఒక్కో వ్యక్తి మీదకి ప్రత్యేకంగా వారు దేవుని మాట వినలేనప్పుడు, దైవజనుల్ని ధిక్కరించినప్పుడు కూడా ఒక్కో వ్యక్తి మీదకి ప్రత్యేకంగా పంపించినటువంటి తెగుళ్ళు కూడా ఉన్నాయి. కొన్ని తెగుళ్ళు వారి పాపానికి కారణమైతే, కొన్ని వ్యాధులు వారు చేసినటువంటి దుష్కార్యానికి కారణమైతే, కొన్నిసార్లు అంట మనలోనికి కొన్ని బలహీనతలు, కొన్ని తెగుళ్ళు దేవుని మహిమ కొరకు వస్తాయంట. హల్లెలూయా. యోహాను సువార్త 9వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. యేసు వీడైనను వీడు కన్నవారినైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. అంటే కొన్నిసార్లు కొన్ని బలహీనతలు, కొన్ని వ్యాధులు, కొన్ని రోగాలు దేవుని మహిమ కొరకు వస్తాయంట. హల్లెలూయా. వీడి యందు దేవుడు మహిమపరచబడినట్లుగా, వీని యందు జరిగేటువంటి స్వస్థత క్రియను బట్టి దేవుడు మహిమపరచబడినట్లుగా కొన్నిసార్లు కొన్ని బలహీనతలు వస్తాయంట. హల్లెలూయా. కాబట్టి కొన్నిసార్లు కొన్ని బలహీనతలు అర్థమవుతా ఉందా? దేవుణ్ణి గుర్తు చేయటానికి, దేవుడు గుర్తు రావడానికి, ఇంకా చెప్పాలి కానంటే ఆ కార్యాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరుచుకోవటానికి కూడా కొన్ని బలహీనతలు, వ్యాధులు కూడా వస్తాయి. హల్లెలూయా. ఇన్ని విషయాలు ఎందుకు చెప్పానో తెలుసా? ఈ నయమానికి కూడా వచ్చినటువంటి ఈ కుష్టు తను చేసిన పాపమో తన పూర్వీకులు చేసిన పాపమో కాదు, కానీ తన యందు దేవుని క్రియలు తన యందు అగపడి దేవుడు మహిమపరచబడటానికే ఈ వ్యాధి వచ్చిందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా. ఎందుకంటే సిరియా దేశంలో ఇంకా అనేక మంది కుష్ఠరోగులు ఉన్న వాళ్ళెవ్వరికీ కలగలేని స్వస్థత కేవలం నయమానుకు మాత్రమే కలగటానికి కారణమేంటో తెలుసా? దేవుడు మహిమపరచబడటానికి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి వ్యాధి కలిగినటువంటి ఈ వ్యక్తి, ఒక దేశానికి సైన్యాధిపతిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. ఆ విషయం బయటోళ్ళెవ్వరికి తెలియలేదు, కానీ ఎవరికి తెలిసింది? భార్యకు తెలిసింది. అంటే మొదటిగా నయమాను భార్య నుంచి మనం నేర్చుకోవలసినటువంటి మొదటి విషయం ఏంటంటే, ఆమె రోగితో జీవితం పంచుకుంది. అంటే నేను అనుకుంటున్నాను, బహుశా వారి వివాహం అయ్యే సమయానికి ఈ కుష్టి వ్యాధి లేదేమో, ఉంటే చేసుకోదు కాబట్టి. ఉంటే చేసుకుంటారా? మధ్యలో వచ్చింది, మధ్యలో ఎప్పుడు వచ్చిందో తెలీదు, మధ్యలో వచ్చింది. కానీ వ్యాధి వచ్చింది కదా అని వదిలిపెట్టేలేదు. ఒక రోగం కలిగినటువంటి అతి భయంకరమైనటువంటి, ఒకరి నుంచి ఒకరికి సులువుగా వ్యాపించేటువంటి కదా, మందు లేని అతి భయంకరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి భర్తతో ఆమె జీవితం పంచుకుంటూ ఉంది. మొదటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఆధ్యాత్మికంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా అన్వయించుకుంటే ఈమె నుంచి నేర్చుకోవలసినటువంటి ఒక గొప్ప సంగతి ఏంటో తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో కూడా వివాహాలు చేయబడిన తర్వాత, వివాహాలు చేసుకున్న తర్వాత స్త్రీలు క్రమక్రమంగా రూపాంతరం చెందుతూ ఉన్నారు. దేవునిలో కాదు, దేవునిలో రూపాంతరం కాదు. ఎలా రూపాంతరం చెందుతున్నారంటే, మొదట వివాహ విషయంలో ఎప్పుడైతే ఒక ప్రమాణాలు ఉంటాయి, మిగతా ఏ విశ్వాసాలు కలిగినటువంటి వారి పెళ్ళిళ్ళలో లేనిది కేవలం క్రైస్తవ విశ్వాసములో ఉన్నటువంటి వివాహములో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే పెళ్లి ప్రమాణాలు ఉంటాయంట. హల్లెలూయా. కాబట్టి ఏ పాస్టర్ గారు పెళ్లి చేసినా ప్రమాణాలు లేకోకుండా పెళ్లి చేయరు. అర్థమవుతుందా? ఈ ప్రమాణాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని సన్నిధిలో దేవుని సాక్షిగా దైవజనుల యొక్క సమక్షములో ఒప్పుకునేటువంటి ఒక రకమైనటువంటి ఒప్పుకోలు, ఇంకా చెప్పాలి అంటే ఒక రకమైనటువంటి తీర్మానం. ఏమని చెప్తారు? అమ్మా, నీవు ఇతనితో కాపురం చేయటానికి నీవు ఇష్టపడుతున్నావా? ఇష్టపడుతున్నానండి. అయితే కొన్ని కండిషన్స్ అమ్మా, ఇతనికి ఒకవేళ మధ్యలో వ్యాధి వచ్చినా కష్టం వచ్చినా, అందుకనే ప్రమాణాలు చెప్తా ఉంటాం, వ్యాధి అందును కష్టమందును సుఖమందును సౌఖ్యమందును ఇతనితోనే కాపురము చేయుదవా? చేశారు ఈ ప్రమాణాలు అందరూ? చేసాం, అందరం చేసి వచ్చిన వాళ్ళమే. అప్పుడు ఏదో పాస్టర్ గారు అడిగారు కాబట్టి చేయుదునండి, వినపడలేదు గట్టిగా చెప్పమంటే చేయుదునండి అని గట్టిగా చెప్తాం మైకి దగ్గర పెట్టుకుని. అందరూ ప్రమాణాలు, వివాహము క్రైస్తవ వివాహాలు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రమాణాలు చేసి వచ్చిన వాళ్ళే. కానీ వివాహం చేయబడిన తర్వాత కొద్ది కాలానికి రూపాంతరం చెంది ఈ ప్రమాణాలు మర్చిపోతూ ఉన్నారు. ఎందుకు మర్చిపోతున్నారు? మధ్యలో ఒకవేళ తన భర్తకు వ్యాధి వస్తే, కష్టం వస్తే, ఇబ్బంది వస్తే, అప్పులైతే ఏం చేస్తున్నారో తెలుసా? నీ దారి నీదే, నా దారి నాదే. అన్నీ బాగున్నంత వరకు, హ్యాపీగా ఉన్నంత వరకు, లోటు లేనంత వరకు, సంతోషంగా ఉన్నంత వరకు భాగస్వామ్యంతో చక్కగా పాలు పంపులు పొందుచు ముందుకు సాగుతూ ఉన్నారు. కానరాని కష్టం వస్తే, వ్యాధి వస్తే, ఇబ్బంది వస్తే, ఇరుకొస్తే వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. నీ అప్పులు నువ్వు తీర్చుకో, నాకు సంబంధం లేదని వెళ్ళిపోతూ ఉంటారు. అర్థమవుతుందా? నీ వ్యాధి నువ్వు చూసుకో, ఇలాంటి వ్యాధితో నేను పక్కన ఉండలేను కాబట్టి నాకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, కాబట్టి ఇలాంటి వ్యాధి కలిగినటువంటి వ్యక్తితో నేను కాపురం చేయలేనని ఏం చెప్తున్నారు? వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ మధ్యకాలం ఎక్కడో ఒక మాట విన్నాను నేను కూడా, ఎవరినోటో షుగర్ వచ్చిందని భర్తను వదిలేసిందంట.
ఏమా షుగర్ వచ్చిందని వదిలేసిందంట. ఏ అంటే ఆ షుగర్ ఈవిడికి వచ్చేస్తుందని. ఇంకో షాట్ ఏమో తన భర్తకి పాపం పెళ్ళైనప్పుడు బాగానే ఉందంట. మరి కాలక్రమంలో టెన్షన్లో ఒత్తిళ్ళు ఇవన్నీ ఎక్కువయ్యి ఏమైందంటే పెళ్ళైన కొద్ది కాలానికి పాపం అతనికి బట్టతల వచ్చిందంట. ఆ బట్టతల వచ్చిందని చెప్పి తల లేదని చెప్పి వదిలేసి వెళ్ళిపోయిందంట. కొద్ది రోజులకి చూడండి ఎలా ఉన్నారంటే, కొన్ని ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పెళ్లి ప్రమాణాలు దేవుని సన్నిధిలో దైవ సాక్షిగా చేసినటువంటి పెళ్లి ప్రమాణాలు మర్చిపోయి ఈరోజు వివాహాలు విచ్ఛిన్నమవుతున్నాయి అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆలోచన చేయాలి. ఈరోజు క్రైస్తవ వివాహాలు చేయబడినటువంటి ప్రతి సహోదరి జ్ఞాపకం ఉంచుకోవాలి, ప్రతి సహోదరుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని సన్నిధిలో చేసిన ప్రమాణం ఏదైతే ఉందో, తీర్మానం ఏదైతే ఉందో అది మరణ పర్యంతము జ్ఞాపకం ఉంచుకోవాలి. దానికి కట్టుబడి జీవించాలి. మధ్యలో ప్రమాణాలు మర్చిపోకూడదు. కష్టం వచ్చిందని, ఇరుకొచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, శోధన వచ్చిందని అనుకోని సంఘటనలు, విపత్కర పరిస్థితులు కుటుంబంలో జరిగేసరికి ఈరోజు నీ దారి నీదే, నా దారి నాదే అని క్రైస్తవ వివాహ వ్యవస్థ విచ్ఛిన్నమవుతుందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రోజుల్లోనంట ఎక్కువగానంట కోర్టులో ఉండేటువంటి కేసులన్నీ కూడా ఎక్కువగా భార్యాభర్తల కేసులేనంట. అర్థమవుతుందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైనా ఒక వ్యక్తి హత్య చేయబడ్డాడంటే, లేకపోతే ఒక స్త్రీ హత్య చేయబడిందంటే, బాగా పూర్తిగా విచారణలో తేలిన తర్వాత అయితే తన భర్త చంపేస్తున్నాడు లేదా తన భార్య చంపేస్తా ఉంది. ఈ రెండిట్లో విచారణ తర్వాత ఏది వెళ్తున్నాయి ఈ మధ్యకాలం ఎక్కువగా వార్తలన్నీ కూడా. చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ప్రేమలు చల్లారిపోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. అన్నకి తమ్ముడికి, అక్కకి చెల్లికి, తల్లికి తండ్రికి, భార్యకు భర్తకి మధ్య ప్రేమలు చల్లారిపోతున్నటువంటి అంత్య దినాలైనటువంటి చివరి దినాల్లో మనం ఉన్నాం. ప్రేమలు చల్లారిపోతూ ఉన్నాయి. చిన్నపాటి దానికే హత్యలు చేసుకుంటున్నారు, చిన్నపాటి దానికే కక్షలు పెంచుకుంటున్నారు, చిన్నపాటి దానికే వివాదాలకి తావిచ్చి సమాధాన పడవలసినటువంటి చిన్న చిన్న స్వల్ప కారణాలకి కూడా కక్షలు పెట్టుకుని ఒకరినొకరు చంపుకునే స్థాయిలోనికి వెళ్ళిపోతా ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ కుటుంబ వ్యవస్థ లోకములో ఉన్నటువంటి అనేకులకు మాదిరికరంగా ఉండాలి. అర్థమవుతా ఉందా? కుటుంబాన్ని కట్టుకోవటానికి వాక్యాన్ని ఆధారం చేసుకుని కుటుంబాన్ని కట్టుకోవాలి. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి క్రైస్తవ సిద్ధాంతంలో ఉన్నటువంటి ప్రమాణాలను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. Nayaman భార్య నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, తన భర్తకు వ్యాధి వచ్చింది, అది ఒక రకమైనటువంటి అంటువ్యాధి, మందు లేని అంటువ్యాధి. ఇప్పటికీ కూడా చూడండి, ఇప్పటికీ కూడా కుష్టి వ్యాధి వచ్చిన వాళ్ళు అందరిని తీసుకెళ్ళి ఓ పక్కన పడేస్తున్నారు తప్ప, ఓ పక్కన ఉంచుతున్నారు తప్ప జనాల్లో తిరగనిస్తున్నారా? మందులు లేవు. అలాంటి ఒక భయంకరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి తన భర్తతోటి తన సహజీవనం, తన కుటుంబాన్ని ముందుకు నడిపించుకుంటుందంటే ఆమెలో నుంచి నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, ఆమె అన్యురాలైనా కానీ ధన్యురాలుగా జీవించింది. హల్లెలూయా. కాబట్టి మొదటి విషయం ఏంటంటే, మనం కూడా వివాహ వ్యవస్థలో చేసినటువంటి ప్రమాణాలు మర్చిపోకూడదు. క్రైస్తవ బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరూ ఆ తీర్మానాలు మర్చిపోకూడదు. ఓర్చుకోవాలి, భరించాలి, సహించాలి. అలాంటి జీవితం కలిగి ఉండాలని తెలియచేస్తూ ఉన్నాను. ఇక రెండవ విషయం ఏంటంటే ఈమెలో నుంచి నేర్చుకోవలసినటువంటి ఇంకో విషయం ఏంటంటే, తన భర్తకు కలిగినటువంటి ఈ వ్యాధి ఏదైతే ఉందో ఈ వ్యాధిని చాలా రహస్యంగా ఉంచింది. అర్థమవుతుందా? కొంతమంది వారి కుటుంబాన్ని వాళ్ళే కూల్చుకుంటారు. కొంతమంది వారి కుటుంబాలను వారే నాశనం చేసుకుంటారు. వారు నాలుగు గోడల మధ్య సమాధానంగా ఉంచుకోవలసినటువంటి సంగతులను కూడా బహిర్గతం చేసి వారి కుటుంబాన్ని వారే అల్లరిపాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. నా భర్త ఇలాగా, నా పిల్లలు ఇలాగా అని కొన్నిసార్లు వారి ఇంట్లో ఉన్నటువంటి కొన్ని ఎవరికి కూడా చెప్పుకోవటానికి ఇబ్బందికరమైనటువంటి సంగతులను కూడా చెప్పి వారి పరువును వారే తీసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఆలోచన చేయండి. వ్యాధి వస్తే నా భర్తకు వ్యాధి ఉంది. పురుషులకి కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి. బయట అక్కడక్కడ పుల్లా తిరిగి వచ్చినా కానీ ఇంట్లోకి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి. అవన్నీ కూడా ఏం చేయాలంటే మనము రహస్యంగా ఉంచుకోవాలి. వారి బలహీనతలను స్త్రీలైనా పురుషులైనా సరే వారి కుటుంబంలో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యుల యొక్క బలహీనతలను ఇతరుల దగ్గర చెప్పి వారి కుటుంబాన్ని అల్లరిపాలు చేసుకునేటువంటి పని చేయకూడదు. అవి ఏ విధమైనటువంటి సమస్యలైనా సమాధాన పరుచుకోవలసినటువంటి సంగతులను నలుగురిలో చెప్పి అల్లరిపాలు చేసుకునేటువంటి ప్రయత్నం చేయకూడదు. అయ్యో నా భర్తకు వ్యాధి వచ్చింది, కుష్టి వ్యాధి వచ్చేసింది బాబోయ్ అని వెళ్ళి ఊరంతా చాటింపేసి రాలేదు. అందరికీ కూడా కదా నా భర్త 10 మందిలో గౌరవం కలిగినటువంటి వ్యక్తి, సిరియా దేశానికే సైన్యాధిపతిగా ఉన్నాడు అని అంటే ఎంత గౌరవం కలిగినటువంటి వ్యక్తి, రాజు దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి, ఇలాంటి సమాజంలో ఒక గుర్తింపు కలిగి పేరు కలిగినటువంటి నా భర్తకి నేను కిరీటంగా ఉండాలి తప్ప ముళ్ళ కిరీటంగా ఉండకూడదని ఆ భర్తకు కలిగినటువంటి వ్యాధిని చాలా చాలా రహస్యంగా ఉంచింది. అర్థమవుతా ఉందా? కొన్నిసార్లు భర్తలకి భార్యలు ముళ్ళ కిరీటాల్లా ఉంటారు. అమ్మాయి ఇది ఎవరికి చెప్పొద్దు అని అన్నారా, అదే చెప్తారు పట్టుకెళ్ళి 10 మందికి.
స్త్రీల దగ్గర ఉన్నటువంటి బలహీనత అంట అదేంటంటే, నీకొక్కదానికే చెప్తున్నాను, ఇంకెవరికీ చెప్పకే అని అన్నారంటే అదే ఆ విషయాన్ని 10 మందికి, తక్కువలో తక్కువ 10 మందికి అన్నా చెప్తారంట. అమ్మా, మన కుటుంబాలలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. మన పిల్లలకి కానీ భర్తకి కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. వాటిని ఏం చేయాలంటే కొన్నిటిని రహస్యంగా ఉంచుకోవాలి. చెప్పుకోవాల్సినవి చెప్పుకోవచ్చు, కానీ కొన్నిటిని మాత్రం రహస్యంగా ఉంచుకోవాలి. ఇక ఇశ్రాయేలు మీద దేశానికి దండెత్తినప్పుడు అక్కడ నుంచి ఒక చిన్నదాన్ని తీసుకొచ్చారంట. ఆ పాపను తీసుకొచ్చి Nayaman భార్యకి ఉపచారం చేయడానికి అప్పగించారు. అయితే అమ్మాయి చక్కగా పనిచేస్తూ ఉంది, యజమానురాలికి చక్కగా పనిచేసి పెడతా ఉంది. అయితే యజమానికి ఉన్నటువంటి ఆ కుష్టి రోగాన్ని భార్యతో పాటు ఈమె కూడా చూసింది, ఇంట్లో ఉంది కాబట్టి. అయితే ఒక సలహా చెప్పింది ఆ పాప, చిన్న పాప ఒక సలహా చెప్పింది. ఏమన్నా తెలుసా? నా యజమానుడు ఇక్కడ కాదు, ఇశ్రాయేలీ దేశంలోనే ఒక ప్రవక్త ఉన్నాడు, అక్కడికి తీసుకెళ్తే ఇతడు స్వస్థపరచబడతాడు అని ఒక మాట చెబితే ఆ మాట చాలా శ్రద్ధగా విన్నది. నువ్వు బానిసవి, నువ్వు పని పిల్లవి, నీ మాట నేనెందుకు వినాలి అనేటువంటి ఆలోచన చెప్పలేదు. అర్థమవుతా ఉందా? ఇంట్లో పనిచేయటానికి ఒక దేశం నుంచి ఇక్కడికి తన ఇంటిలోనికి దాసురాలుగా తీసుకొని వచ్చినటువంటి ఒక చిన్న పాప చెప్పినటువంటి మాట యందు కూడా లక్ష్యముంచింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మన జీవితాలలో చిన్నవారి చేత కూడా దేవుడు మంచి మంచి ఉన్నతమైనటువంటి మాటలు పలికిస్తూ ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈమెలో ఉన్నటువంటి మరొక విషయం ఏంటంటే, చిన్న పిల్ల మాట అంటే నువ్వు చెప్తే నేనెందుకు వినాలి అనేటువంటి ఆలోచన లేకోకుండా ఎంత వినయముతో చిన్న పిల్లతో తగ్గింపు స్వభావం కలిగి ఒక చిన్న పాప చెప్పినటువంటి ఓ మంచి సలహాను కూడా కదా స్వీకరించగలిగింది. హల్లెలూయా. ఈమెలో ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో మనం ఆలోచన చేస్తే, ఆ మాట నమ్మిన తర్వాత అంట ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ఆ మాట యందు విశ్వాసం ఉంచి భర్తను ప్రోత్సహించి ఇశ్రాయేల్ దేశం పంపిందంట. హల్లెలూయా. వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్ళకండి. మీరు ఏ దైవజనుడి దగ్గరికి అయితే వెళుతున్నారో, ఏ దైవజనుడి దగ్గర అయితే మీరు స్వస్థత నొందగొరచడానికి వెళుతున్నారో, మీరు వెళ్ళి ఖచ్చితంగా బాగుపడి వస్తారు, ఆ నమ్మకం నాకుంది. కాబట్టి మీరు ఖాళీ చేతులతో వెళ్ళొద్దని బహుమతులు ఇచ్చి పంపించిందంట. హల్లెలూయా. విలువైనటువంటి కానుకలు ఇచ్చి పంపించిందంట దైవజనుడికి. ఎంత గొప్ప సంగతో చూడండి. భర్తను ప్రోత్సహించిందంట. ఎంత మంచి విషయమో చూడండి. మంచి విషయానికి ప్రోత్సహించింది. ఈ రోజుల్లో ఉన్నటువంటి స్త్రీలు తమ భర్తలను మంచి విషయాలకి ప్రోత్సహించగలుగుతున్నారా? దైవ సన్నిధికి తీసుకొని రాగలుగుతున్నారా? ఆలోచన చేయండి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖాళీగా ఉంటే ఆ పని చేయి ఈ పని చేయని ఎన్నో రకాలైనటువంటి ఆర్డర్లు వేస్తూ ఉంటాం. నేను అంటూ ఉన్నాను, అన్ని ఆర్డర్లు వేసి ఇంట్లో పని చేయించుకుంటున్నావు కదా, ఒక్కో ఆర్డర్ వేసి ఆదివారం దేవుని సన్నిధికి తీసుకొని రాగలుగుతున్నామా? ఏమో తీసుకొని రాగలుగుతున్నారా? ఆ పని చేస్తే ఎంత బాగుండు స్త్రీలందరూ. మిగతా విషయాల్లో ఏవైనా కొనిపించుకోవాలన్నా, ఏవైనా కదా, ఇంకా వాళ్ళ అవసరాలకి అవసరమైనటువంటి వస్తువులు ఏవైనా కావాలనుకున్నా పేచీ పెట్టి కదా, కోపగించి అవసరమైతే దెబ్బలాడైనా సరే అది సాధిస్తూ ఉంటారు. నేనేమంటున్నానంటే, నీ భర్తను కొన్ని మంచి విషయాలకి నువ్వు ప్రోత్సహించగలుగుతున్నావా? ఖచ్చితంగా నువ్వు కొన్ని విషయాలలో ఎలాగైతే ఆర్డర్ వేసి మరీ నీ భర్త చేత నీవు కావాలనుకున్నది నువ్వు రప్పించుకుంటున్నావో, అలాగున ఓ ఆర్డర్ వేసి ఆదివారం ప్రార్థనకి తీసుకురాగలుగుతున్నావా? లేదు. ఆలోచన చేయండి. ఈరోజు చెడు విషయాలకి ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. చెడు విషయాలకి ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ మంచి విషయాలకి ప్రోత్సహించేటువంటి వారు ఉన్నారా? దేవుని సన్నిధికి రండి, మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మాతో పాటు కూడా మీరు కొద్ది నిమిషాలు ప్రార్థనలో ఏకీభవించండి, కొద్ది నిమిషాలు వాక్యం చదవండి, ఇదిగో ఇక్కడ చూడండి ఎంత బాగా ఉందో వాక్యం, ఎంత బాగుందో చూడండి, ఈ 4 మాటలు చదవండి అని ఒక పేజీ తీసి నీ భర్త చేత చదివించావా? అది చెయ్యం. మంచి విషయాలలో ఎప్పుడూ కూడా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి విషయాలలో ఎప్పుడైనా పురుషులను ప్రోత్సహించగలుగుతున్నారా? ఆలోచన చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడి దగ్గరికి స్వస్థత కొరకు ప్రోత్సహించి పంపుతుంది. హల్లెలూయా. మొదట ఈమె నమ్మింది, Nayaman నమ్మల. మీరు ఆలోచన చేయండి, అసలు నయమానికి స్వస్థత కలగటానికి కారణమేంటో తెలుసా? ఈమె విశ్వాసాన్ని బట్టే. నయమాను వెళ్ళి అక్కడ ప్రవక్త చెప్తా ఉంటారు, నువ్వు వెళ్ళి యోర్దాన్లో 7 మార్లు ములగమంటే నేను ములగనని కోపగించుకుంటాడు. మా దేశంలో లేవా ఇంతకంటే శ్రేష్టమైనటువంటి నదులు ఉన్నాయి, అదేదో ములిగిదేదో అక్కడ ములుగుతుంది కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వేదో ఓ భీం బుష్ అనేదని అంటావేమో, లేకపోతే నా ఒంటి మీద చేసి మొత్తం నూనె రాసేస్తావేమో, లేకపోతే ఇంకేదో ఏదో చేసేస్తావు, మాయ మరాఠీలు ఏదో చేసేస్తావేమో అనుకుంటే నువ్వేంటి సింపుల్గా స్నానం చేసి రమ్మంటున్నావు, ఈ మాత్రం దానికి మా దేశంలో లేవేంటి అని స్నానం చేయటానికి అలిగాడు. వెళ్ళి 7 మార్లు ములగటానికి అలిగాడు. అది విశ్వాసం కాదు, అది అవిశ్వాసం. మరి నయమానికి అలా అవిశ్వాసం చూపించినా సరే నయమాను స్వస్థతపరచబడటానికి కారణం ఏంటో తెలుసా? నయమాను అవిశ్వాసానికంటే ముందు నయమాను భార్య విశ్వసించి పంపింది. హల్లెలూయా. కాబట్టే నయమాను భార్య నమ్మింది, విశ్వాసం ఉంచింది. ప్రవక్తలలో నిజమైన దేవుని యందు ఉన్నటువంటి స్వస్థతను గురించి విన్నదంట కదా. వినుట వలన ఏమొస్తుందంట? విశ్వాసం కలుగును. మొదట విని విశ్వాసం ఉంచి మంచి కానుకిచ్చి ప్రోత్సహించి దైవజనుని దగ్గరికి పంపించింది. అలాంటి ప్రోత్సాహం మనం చేయగలుగుతున్నామా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తే గనక ప్రభు ఒక మాట చెప్పారు. లూకా సువార్త 4వ అధ్యాయము 27వ వచనం చదవండి. ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేలీలో అనేక కుష్ఠురోగులుండినను సిరియా దేశస్థుడైన Nayaman తప్ప మరెవడునూ శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిరియా దేశములో Nayaman ఒక్కడే కాదంట, ఇంకా చాలామంది కుష్ఠరోగులు ఉన్నారు, అనేక మంది కుష్ఠరోగులు ఉన్నారంట. కానీ నయమానికి ఒక్కడికే స్వస్థత కలిగింది. ఒక స్వస్థత కార్యం జరగాలంటే, ఒక అద్భుతం మన జీవితంలో జరగాలంటే దేవుని మీద ఉండవలసినటువంటి బలమైనటువంటి విశ్వాసం ఉండాలి. మరి ఇక్కడ ఎవరి నమ్మిక చొప్పున దేవుడు నయమానుని స్వస్థపరిచారు అని అంటే, అతని యొక్క భార్య నమ్మికను బట్టి తన భర్త జీవితంలో గొప్ప కార్యం జరిగింది. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబాల్లో అనుకోని సంఘటనలు జరుగుతాయి ఒక్కోసారి. కాబట్టి భర్త యొక్క ఆదాయం కోసమైనా, అప్పుల కోసమైనా, ఇరుకుల కోసమైనా, ఇబ్బందుల కోసమైనా భర్తల్ని ప్రోత్సహించి దేవుని సన్నిధికి రండి. దేవుని సన్నిధిలో నిత్య విశ్రాంతి ఉంది, దేవుని సన్నిధిలో నెమ్మది ఉంది. దేవుడు నిశ్చయముగా మన సమస్యకు పరిష్కారాన్ని దేవుడు చూపిస్తాడని ప్రోత్సహించి దేవుని సన్నిధికి తీసుకుని రావాలి. హల్లెలూయా. కాబట్టి మీలో ఎంతమంది మీ కుటుంబ యజమానులను, మీ బిడ్డలను ప్రోత్సహించి దేవుని సన్నిధికి తీసుకొని రాగలుగుతున్నారు? Nayaman భార్య ప్రియమైన దేవుని బిడ్డలారా, తన భర్తను ప్రోత్సహించి దైవజనుని యొద్దకు పంపించినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం కూడా మన కుటుంబాలలో మన భర్తల్ని, మన బిడ్డల్ని దైవిక కార్యక్రమాల పట్ల కానీ, సంఘ కార్యక్రమాల పట్ల కానీ ప్రోత్సహించేటువంటి వారిగా మనం ఉండాలనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సరే, చివరిగా కన్క్లూడ్ చేస్తూ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. Nayaman భార్య నుంచి మనము 4 విషయాలు మనం నేర్చుకున్నాం. అయితే ఈ 4 విషయాలు ఏంటంటే, మొదట ఒక కుష్ఠరోగిగా ఉన్నటువంటి తన భర్తతో ఆమె కలిసి కాపురం చేయగలిగింది, వదిలిపెట్టేలేదు. నాకెందుకు వచ్చిన బాధ అని వదిలిపెట్టేలేదు. పెళ్లి ప్రమాణాలు ఆమె చెయ్యకపోయినా పెళ్లి ప్రమాణాల్లో ఏదీ తప్పిపోకోకుండా తన కుటుంబాన్ని నడిపించుకుంది. హల్లెలూయా. తన భర్తకు కలిగినటువంటి ఒక భయంకరమైనటువంటి వ్యాధి కోసం ఊరువాడ చాటింపేసి అందరి దగ్గర అల్లరి చేసి పరువు తీసేసేటువంటి పని చేయలేదు, కానీ దానిని చాలా రహస్యంగా గోప్యంగా ఉంచింది. కాబట్టి మన కుటుంబాల్లో కూడా కొన్ని పర్సనల్ విషయాలు ఉంటాయి, వాటన్నిటినీ రహస్యంగా ఉంచుకోవాలి, వాటి నిమిత్తమై ప్రార్థన చేసుకోవాలి. అర్థమవుతుందా? వాటి కొరకు ప్రభువా ఇదిగో ఈ సమస్య ఉంది, ఇబ్బంది ఉంది, ఇరుకుందని చెప్పి వాటి కొరకు ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి తప్ప వాటిని ఊరువాడ అల్లరి చేసేటువంటి వారిగా ఉండకూడదు. తర్వాత మూడో విషయం ఏంటంటే, ఆమె జీవితంలో ఒక చిన్న పాప చెప్పినటువంటి సలహాను కూడా స్వీకరించింది. అనగా నిజమైన దేవుని మాటను నమ్మింది. కాబట్టి మన జీవితాలలో కూడా ఆమె వలె మనము కూడా ఒక విధేయత కలిగి తగ్గింపు జీవితం కలిగి ఉండాలనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చివరిగా నాలుగో విషయం ఏంటంటే తన భర్తను ప్రోత్సహించింది. కాబట్టి మనం కూడా అలాగున భర్తను ప్రోత్సహించే వారిగా దేవుని యందు చేసినటువంటి ప్రమాణాల విషయాల్లో నమ్మిక తప్పిపోకుండా ఉండాలని తెలియచేస్తూ, ఈమె నుంచి మీరు నేర్చుకున్నటువంటి విషయాలను తప్పనిసరిగా మీ జీవితాలలో పాటిస్తూ దైవికంగా మీ కుటుంబాలను కట్టుకోవాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.